తెలుగు బుల్లితెరకి ఉన్న క్రేజ్ కోసం మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే బుల్లితెర సీరియల్కే కాదు, కామెడీ షోకు కూడా పెట్టింది పేరు. అయితే ఇప్పుడు ప్రముఖ జబర్దస్త్ కమెడియన్ ఇంట్లో తీవ్రమైన విషాదం చోటు చేసుకుంది. అసలు ఏం జరిగిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జబర్దస్త్ కమెడియన్ షోలో లేడీ గెటప్లో అందరికీ కడుపుబ్బ నవ్వించే తన్మయ్ ఇప్పుడు తీవ్రమైన విషాదంలో మునిగిపోయింది. అయితే చిన్నప్పటి నుండి తన చెయ్యి పట్టుకుని నడిపించిన తన తండ్రి కన్నుమూయడంతో కన్నీరు మున్నీరు అవుతుంది తన్మయ్. తన తండ్రి కన్నుమూశాడు అంటూ తన్మయ్ షేర్ చేసిన పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది. అయితే ఇందులో తన తండ్రిని మోస్తూ కన్నీరు మున్నీరు అయ్యింది తన్మయ్. అలాగే పుట్టెడు దుఃఖాన్ని ఆపుకుంటూ తండ్రిని మోసుకుంటూ అయితే తన్మయ్ వెళ్తుంది. I miss you నాన్న, నా మనసులో నువ్వు ఎప్పటికీ నువ్వు ఉంటావు. కూతుర్ని అయినా సరే కొడుకుని అయినా సరే నేనే నీ బిడ్డని అంటూ తన్మయ్ షేర్ చేసిన వీడియో నెట్టింట్లో వైరల్ అవుతుంది. అయితే ఇది చూసిన అభిమానులందరూ తన్మయ్కి ధైర్యం చెప్తూ వస్తున్నారు. తన తండ్రి ఆత్మ శాంతించాలి అంటూ కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ వస్తున్నారు నెటిజన్స్.